ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా యూజర్ గారు May month three hundred rupees special entry darshanam tokens release చేస్తారా తెలుపగలరు ప్లీజ్ అని అడుగుతున్నారు. టీటీడీ వారు టీటీడీ వెబ్సైట్లో ఆల్రెడీ జూన్ నెల వరకు అన్ని రకాల టికెట్స్ను రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. మే మంత్కు సంబంధించిన దర్శనం టికెట్స్ని మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అంటే మీకున్న మార్గం ఏపీఎస్ఆర్టీసీ అండ్ టీఎస్ఆర్టీసీలో బస్ టికెట్తో పాటుగా త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ మే మంత్కి అవైలబుల్లో ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న సిటీస్ నుంచి ఏపీఎస్ఆర్టీసీలో కానీ టీఎస్ఆర్టీసీలో కానీ బస్ టికెట్తో పాటుగా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ శీఘ్ర దర్శనం టికెట్స్ మే మంత్లో మీకు కావాల్సిన తేదీకి అవైలబుల్ ఉందా లేదా అనేది చెక్ చేసుకొని ఈ టికెట్స్ని ఆన్లైన్లోనే బుక్ చేసుకోవచ్చు. ఇకపోతే టీటీడీ వెబ్సైట్లో మే మంత్కు సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ని ఇంకా టీటీడీ వారైతే రిలీజ్ చేయలేదు. ఈ టికెట్స్ని ఈ మంత్ అంటే ఏప్రిల్ ఎండ్లో రిలీజ్ చేస్తారండి. ఆ టికెట్స్ని రిలీజ్ చేసినప్పుడు కూడా మీరు ఆ టికెట్స్ని బుక్ చేసుకొని హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ రాజా గారు రూమ్లో ఎంత మందికి అలో ఉంటుంది మేడం అని అడుగుతున్నారు. ఒక రూమ్లో ఇంత మందే ఉండాలి అనే రిస్ట్రిక్షన్స్ అయితే లేవండి. ఒక రూమ్లో ఫోర్ మెంబర్స్ వరకు ఫ్రీగా కంఫర్టబుల్గా ఉండవచ్చు. మీరు అడ్జస్ట్ చేసుకొని సిక్స్ టు సెవెన్ మెంబర్స్ అయినా ఒక రూమ్లో ఉండాలి అనుకుంటే ఉండొచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ సోమశేఖర్ గారు హోమం స్టార్ట్ అండ్ రిపోర్టింగ్ టైమ్స్ అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణ మందిరంలో నిర్వహిస్తున్న శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అనేది ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు హోమం అనేది జరుగుతుందండి. ఈ హోమం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు అలిపిరి వద్ద ఆ హోమం జరిగే ప్లేస్లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. హోమంలో పాల్గొన్న భక్తులు ఉదయం పదకొండు గంటలకి హోమం అయిపోయిన తరువాత అక్కడి నుంచి నేరుగా తిరుమలకి చేరుకొని మధ్యాహ్నం మూడు గంటల స్లాట్ టైంలో ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే అక్కడి నుంచి మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు.
అలాగే నెక్స్ట్ మురళీ శ్రీనివాసరావు గారు, అక్క తిరుమల రూమ్ టికెట్ క్యాన్సిల్ చేస్తే సేమ్ మనీ రిటర్న్ వస్తుందా లేక మనీ కట్ అవుతుందా, ప్లీజ్ రిప్లై అక్క, ఓం నమో వెంకటేశాయ అని అడుగుతున్నారు. అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్న భక్తులు మీరు ఏ తేదీకైతే ఆ అకామిడేషన్ని బుక్ చేసుకొని ఉన్నారో ఆ తేదీ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు అంటే టూ డేస్ ముందు ఎప్పుడు మీ అకామిడేషన్ని మీరు క్యాన్సిల్ చేసుకున్నా మీకు టోటల్ అమౌంట్ రీఫండ్ అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మే పదో తారీఖుకి అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకున్నారనుకోండి, ఆ అకామిడేషన్ని మే ఏడో తారీఖు సాయంత్రం లోపు మీరు ఎప్పుడు క్యాన్సిల్ చేసుకున్నా ఆ రూమ్కి సంబంధించిన టోటల్ అమౌంట్ అనేది మీకు రీఫండ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ నిరంజన్ గారు, జూన్ నెలలో త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం నైట్ టెన్ పిఎంకి బుక్ అయింది మేడం గారు, ఎంత ముందుగా వెళ్ళవచ్చు దర్శనానికి తెలియపరచవలసిందిగా కోరుచున్నాము అని అడుగుతున్నారు. దర్శనం టికెట్ని మీరు బుక్ చేసుకున్న స్లాట్ టైం కంటే వన్ ఆర్ టూ అవర్స్ ముందు కానీ లేదా వన్ ఆర్ టూ అవర్స్ లేట్గా కానీ వెళ్ళి క్యూ లైన్లో జాయిన్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మీరు రాత్రి పది గంటల స్లాట్ టైంలో త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ని బుక్ చేసుకున్నారు కాబట్టి మీరు ఆ రోజు రాత్రి ఏడు గంటల తరువాత ఎప్పుడైనా క్యూ లైన్లో జాయిన్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ నందకుమార్ గారు, మేడం విష్ణు నివాసం, శ్రీనివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్ అన్నీ ఒకే టికెట్సా మేడం అని అడుగుతున్నారు. అవునండి, ఈ త్రీ ప్లేసెస్లో కూడా ఒకే టోకెన్స్ అనేవి ఇస్తారు. వీటిని ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ అనేవి ఈ త్రీ ప్లేసెస్లో కూడా ఇస్తారండి. ప్రతిరోజు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల ఎస్ఎస్టీ టోకెన్స్ ఈ త్రీ ప్లేసెస్లో భక్తులకి అవైలబుల్లో ఉంటాయి. మీరు ఈ తిరుపతిలో ఈ త్రీ ప్లేసెస్లో ఎక్కడ టోకెన్ తీసుకున్నా నడక మార్గాల్లో నడిచైనా తిరుమలకి చేరుకోవచ్చు, లేదా బస్ మార్గంలో ఘాట్ రోడ్ ద్వారా అయినా తిరుమలకి చేరుకోవచ్చు. వన్స్ మీరు టోకెన్ తీసుకున్న తర్వాత ఎలా తిరుమలకి చేరుకోవాలి అనేది మీ ఇష్టం, అందులో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. అలాగే నెక్స్ట్ రాజేంద్ర గారు, మేడం త్రీ హండ్రెడ్ రూపీస్ జూలైది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎనీ ఐడియా అని అడుగుతున్నారు. జూలై మంత్కు సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ పదో తారీఖు బుధవారం రోజున అరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై నాలుగు వేల నాలుగు వందల నలభై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పదమూడు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది నుంచి పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.